అండి, నిన్న వీడియోలో నేను మొన్న అంతా రోజంతా అప్సెట్గా ఉన్నాను అని చెప్పాను కదా, చాలామంది కమెంట్ చేస్తున్నారు. నిన్న వీడియోలో చెప్పారు కదక్క, ఎందుకు అప్సెట్గా ఉన్నారు, రీజన్ చెప్పలేదేంటి రీజన్ చెప్పలేదేంటి అని చెప్పి చాలామంది కమెంట్ చేస్తున్నారు. ఏం లేదండి, మొన్న ఆదివారం రోజు మేము నైట్కి అన్నవరం బయలుదేరదాము అనుకుని అన్నీ ప్లాన్ చేసుకున్నాం అనమాట. అంటే మాటల్లోనే ప్లాన్ చేసుకున్నాము, చేతల్లో ఇంకా ఏం లేదు, బట్టలు కూడా సర్దుకోలేదు. ఆ రోజు ఉదయం నుంచి వానే అనమాట. ఇంకా ఆ రోజు లక్ష్మీ అమ్మవారి పీఠం కూడా ఉంది కదా, పీఠం ఎత్తేసి ఇంకా వర్షం తగ్గితే వెళ్ళొచ్చు అన్నట్టుగా ఇంకా ఉదయం నుంచి అలా కూర్చుని వర్షం తగ్గితే బాగుండు, తగ్గితే బాగుండు, తగ్గితే బాగుండు అని చెప్పి దేవుణ్ణి అనుకుంటూనే ఉన్నాను అనమాట. ఆ రోజు వంట కూడా చేయలేదండి, చాలా ఏదోలా అనిపించేసింది. సత్యనారాయణమూర్తి వ్రతం అంటే నాకు ఎప్పుడు ఆటంకం రాదనమాట, ఎలా అనుకుంటే అలా వెళ్ళిపోతాము. ఈసారి ఏంటి ఇలా అయ్యిందని చెప్పి చాలా ఫీల్ అయిపోయాను. కానీ ఆ రోజు వెళ్ళకపోవడమే మంచిదైంది. అన్నవరం అటు సైడ్ అంతా చాలా వర్షం పడిందంట, ఆ స్వామి ఆపారేమో అనుకున్నాను, చాలా ఇబ్బంది పడేదాన్ని లేకపోతే.